Welcome to the B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ పలు మండలాల్లో డెబ్బై ఐదో గణతంత్ర దినోత్సవ వేడుకలు. నిజామాబాద్ జిల్లాలో ప్రతి ఒక్క మండల పరిధితో పాటు అటు మండలాల పరిధిలో పలు గ్రామ స్థాయిలలో గణతంత్ర దినోత్సవ వేడుకలు పలువురు ప్రజాప్రతినిధులు, గ్రామ ప్రజలు ఎంతో ఘనంగా జరుపుకున్నారు. కొన్ని చోట్ల గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు అని చెప్పి తొమ్మిది గంటల ఐదు నిమిషాలకు జెండా ఆవిష్కరణ చేశారు. కొన్ని చోట్ల ఎనిమిది గంటలకే జెండా ఆవిష్కరణ చేశారు. ఇలా సమయపాలన పాటించకుండా జెండా ఆవిష్కరణ కార్యక్రమాలకు మీడియా మిత్రులు ఎక్కడికి వెళ్లాలో తెలియని అయోమయంలో పడ్డారు. ప్రభుత్వ సమయ సూచన పాటిస్తే బాగుంటుందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. నిజామాబాద్ జిల్లా బాన్సువాడ నియోజకవర్గ మండలాలలో బోధన్ మండలం ఎడపల్లి, రెంజల్, సాలూర్, నవీపేట్, బిర్కున్, సుల్రాబాద్, వర్ని, రుద్రూర్, కోటగిరి, పోతంగల్, చందూర్, మోస్రా ప్రతి ఒక్క మండలం, ప్రతి ఒక్క గ్రామం, జిల్లా స్థాయిలో ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీస్ మండలాలు, ఎంపీడీఓ ఆఫీసులో, గ్రామ పంచాయతీలు, సొసైటీ చైర్మన్లు డెబ్బై ఐదో గణతంత్ర దినోత్సవ జెండా ఆవిష్కరణ ఘనంగా జరుపుకున్నారు.
ట్వంటీ సిక్స్ని ఆమోదించినప్పటికీ జనవరి ట్వంటీ సిక్స్ మనకు ఒక అకేషనల్ డేగా, అంటే ఒక పండుగ సందర్భం ఉంది కాబట్టి ఆ డేట్ని గుర్తించుకోవడం కోసమే ఈ జనవరి ట్వంటీ సిక్స్ ఒక రెండు టూ మంత్స్ దాన్ని ప్రొలాంగ్ చేసి జనవరి ట్వంటీ సిక్స్ రోజు ఈ మనం గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆ మన రాజ్యాంగాన్ని రూపొందించిన అంబేద్కర్ గారు మరియు ఆరుగురు సభ్యులు కలిసి రాజ్యాంగాన్ని రచించారు కాబట్టి వాళ్ళని స్మరించుకుంటూ ఆ రాజ్యాంగాన్ని మనం కాపాడుకుంటూ దానికి తగ్గట్టు అందులో ఉన్న ఆర్టికల్స్ ప్రకారం మన డ్యూటీ మనం మనకు ఏమైతే వర్తిస్తాయో ప్రతి ఒక్క చిన్న విషయాన్ని మనం మాట్లాడాలన్నా కనీసం జీవించాలన్నా కూడా మనం రాజ్యాంగంలో ప్రతి అంశాన్ని పొందుపరిచారు. కాబట్టి దాన్ని కాపాడుతూ దాన్ని గౌరవించి దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. కాబట్టి అందరికీ thank you, wish happy Republic Day.